गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दिनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मष।
ఓం శ్రీమాత్రే నమః. మధుసూదన్ నగర్ కైలాసపురం పరిసర ప్రాంతాల్లో అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రి పూజా మహోత్సవాల్లో భాగంగా రోజుగా అవతారంలో అమ్మవారు కొలువై ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజున అమ్మవారు శ్రీ కాత్యాయని అవతారం కొలువై ఉన్నారు. ఈ కాత్యాయని అవతారంలో ప్రతిరోజు కూడా భక్తులు అశేషంగా వచ్చి అమ్మవారికి కుంకుమ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి చాలా వైభవపేతంగా పూజా కార్యక్రమాలు కమిటీ వారి ఆధ్వర్యంలో జరిపిస్తున్నారు. ఇంకా బాగా జరిపించాలని కోరుకుంటూ ఇదే విధంగా 8 సంవత్సరాల బట్టి కూడా ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రులు చాలా ఘనంగా చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా కమిటీ వారు భక్తుల సహాయ సహకారాలతో అమ్మవారి పూజా కార్యక్రమాలు వైభవంగా జరగాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఈరోజు మన కైలాసపురం మండలం KASTURINAGAR-2 గ్రామంలో యంగ్ గోల్డ్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో ఒక్క అమ్మవారి యొక్క ప్రతిమలను ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మనం 9 అవతారాలని కళ్ళకు కట్టినట్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారానికి ప్రత్యేకించి మనం ఒక పూజలు చేయడం జరుగుతుంది. అలాగే కుంకుమార్చనలు, అభిషేకాలు అన్నీ మనం చేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో ఉన్న పుర ప్రజలందరూ విచ్చేసి ఈ యొక్క మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం.
దుర్నమితామరదుందుభినాద ముహుర్ముఖరీకృత దీనకరే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురలలనాతత ధేయిత ధేయిత తాళ నిమిత్త జలాస్యరతే కుకుభాం పతివర భోగత తాళక తాళకుతూహలనాదరతే ధిం ధిం ధిమి కిట ధిం ధిమి తధ్వని ధీర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఝణ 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 హింకృత సురనూపురరంజిత మోహిత
మాది కైలాసపురం మండలం KASTURINAGAR-2 గ్రామం. మా గ్రామంలో శరన్నవరాత్రుల సందర్భంగా మన అమ్మవారి యొక్క ప్రతిమలను ఏర్పాటు చేయడం జరిగింది. మన ఉన్న అమ్మవారి యొక్క 9 అవతారాలని కూడా కళ్ళు కట్టినట్టు మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క అమ్మవారు కూడా ఒక ప్రత్యేకత సంతరించుకొని ఈ యొక్క మా యూత్ కుర్రోళ్ళందరం కూడా ముందుగా డిసైడ్ చేసుకొని ఈ యొక్క ప్లాన్ని మేము అప్లై చేయడం జరిగింది. ప్రతిరోజు ఒక అవతారానికి చాలా చక్కగా అందంగా అలంకరించుకొని కుంకుమార్చనలతో పూజలతో చాలా మంచిగా చేయడం జరుగుతుంది.
सर्वभूता यदा देवी स्वर्गमुक्तिप्रदायिनी त्वं स्तुता स्तुतये का वा भवन्तु परमोक्तयः। सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवी नारायणि नमोऽस्तु ते। कलाकाष्ठादिरूपेण सर्वकामप्रदायिनी विश्वस्योपरतौ शक्ते नारायणि नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बिके देवी नारायणि नमोऽस्तु ते। सृष्टिस्थितिविनाशानां शक्तिभूते सनातनी गुणाश्रये गुणमये नारायणि नमोऽस्तु ते। शरणागतदीनार्ता परित्राणपरायणे सर्वस्यार्तिहरे देवी नारायणि नमोऽस्तु ते। हंसयुक्तविमानस्थे ब्रह्माणि रूपधारिणि कौशाम्भक्षरिके देवी नारायणि नमोऽस्तु ते। त्रिशूलचन्द्राहिधरे महावृषभवाहिनी माहेश्वरि स्वरूपेण नारायणि नमोऽस्तु ते। मयूरकुक्कुटवृते महाशक्तिधरे नघे कौमारी रूपसंस्था।
ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। नमोऽस्तु ते देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते। जय त्वं देवी चामुण्डे जय भूतार्तिहारिणि जय सर्वगते देवी कालरात्रि नमोऽस्तु ते। नमोऽस्तु ते देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते। मधुकैटभविद्रावी विधात्री वरदे नमः। रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते।
रक्तबीजवधे देवी चण्डमुण्ड विनाशिनी रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోఽస్తు ते, నమోఽస్తు ते దేవి నమోఽస్తు ते. शुम्भस्यैव निशुम्भस्य धूम्राक्षस्य च मर्दिनी रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోఽస్తు ते, నమోఽస్తు ते దేవి నమోఽస్తు ते. वन्दिताङ्घ्रियुगे देवी सर्वसौभाग्यदायिनी रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోఽస్తు ते, నమోఽస్తు ते దేవి నమోఽస్తు ते. अचिन्त्यरूपचरिते सर्वशत्रु विनाशिनी रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోఽస్తు ते, నమోఽస్తు ते దేవి నమోఽస్తు ते. न तेभ्यः सर्वदा भक्त्या चण्डिके दुरितापहे रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోఽస్తు ते, నమోఽస్తు ते దేవి నమోఽస్తు ते. स्तुवद्भ्यो भक्तिपूर्वं त्वां चण्डिके व्याधिनाशिनी रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోఽస్తు ते, నమోఽస్తు ते దేవి నమోఽస్తు ते. चण्डिके सततं ये त्वाम् अर्चयन्तीह भक्तितः रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోఽస్తు ते, నమోఽస్తు ते దేవి నమోఽస్తు ते.
देहि सौभाग्यमारोग्यं देहि मे परमं सुखम्। रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देवि नमोऽस्तु ते, नमोऽस्तु ते देवि नमोऽस्तु ते। विधेहि द्विषतां नाशं विधेहि बलमुच्चकैः। रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देवि नमोऽस्तु ते, नमोऽस्तु ते देवि नमोऽस्तु ते। देहि मे देवि कल्याणं देहि मे विपुलां श्रियं। रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते।
నా పేరు Alekhya. Young gold star youth వారు, యూత్ కుర్రాళ్ళందరూ మన మధుసూదన్ నగర్ KASTURINAGAR-2లో దీపారాధన జరిగింది.
youth కుర్రోళ్ళందరూ
చాలా ఘనంగా జరిగింది. ఎప్పుడు ఎక్కడా కూడా జరగలేనంతగా ఘనంగా జరిపించారు మన యంగ్ యూత్ వాళ్ళందరూను.
మీద పెట్టి
అమ్మ పల్లకి మీద పెట్టి చాలా ఘనంగా దీపారాధన చేశారు. అందరూ కూడా చాలా బాగా సహకరించారు. ఇంత కన్నుల పండగ చాలా బాగా జరిగింది ఈ రోజు మట్టుకి. అసలు ఊహించలేను.
ఇలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా
ఇలాగే నెక్స్ట్ ఇయర్ కూడా చాలా బాగా జరగాలనేసి
బాగా జరగాలని ఆ తల్లికి దండం. ఆ తల్లి అనుకున్నవన్నీ అవుతున్నాయి. ఆ తల్లి అవతారం పేరు లలితాదేవి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లలితాదేవి అవతారం చాలా బాగా జరిగింది. పూజలు కూడా కుంకుమ పూజ తర్వాత మన దీపారాధన జరిగింది. భక్తులందరూ కూడా బాగా సహకరించి బాగా అందరూ కూడా యూత్ కుర్రాళ్ళందరూ కూడా చాలా బాగా చేసి అందరూ పాల్గొని అందరూ చాలా ఘనంగా చేసి ఎక్కడ కూడా ఇంతలాగా అయితే ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ మట్టుకి చాలా అందంగా, చాలా నీట్గా, చాలా పద్ధతిగా మన హిందూ సనాతన ధర్మం ప్రకారంగా ఎలా అయితే చెయ్యాలో ఆ విధంగా అందరూ సహకరించి అందరూ మంచిగా చేశారు. చాలా బాగా జరిగింది. ఇంత గొప్పగా జరుగుతుంది అనేసి అసలు అనుకోలేదు. ఆ తల్లి దయ వల్ల అందరూ కూడా అందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండి ఇది రేపు కూడా కుంకుమ పూజ ఎటువంటి ఆటంకం లేకుండా మంచిగా ఇలాగే ఎప్పుడూ కూడా జరగాలనేసి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
రేపు
అన్న సంతర్పణ ఉంది, తర్వాత అమ్మవారి సారి ఊరేగింపు ఉంది, తర్వాత అనుపు కూడా ఉంది. ఇవన్నీ కూడా మాకు అన్నీ బాగా జరగాలి. యూత్ కుర్రాళ్ళు కూడా బాగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగా ఉండి వాళ్ళు కూడా మంచిగా సహకరించి ఆ తల్లి అనుగ్రహం వాళ్ళకు ఉండి మాకు కూడా ఉండి మాకు కూడా శక్తి ఇచ్చి ఆ తల్లి మమ్మల్ని మంచిగా చూసి ఆశీర్వదించితే మాకు ఇంకంతకన్నా ఇంకేం కాదు. తల్లి మనకి మంచిగా తల్లి ఆశీస్సులు మనకి ఎప్పుడు కూడా మనకి ఎల్లవేళగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నా పేరు జ్యోతి, కైలాసపురం KASTURINAGAR-2 ఇది. కానీ ప్రతిరోజు కుంకుమ పూజలు ఉదయము ఈవినింగ్, అదే మార్నింగ్ ఈవినింగ్ లలితాదేవి శాస్త్రాలు అన్నీ పారాయణం బాగా చేస్తున్నారు పంతులు గారు కూడా. మాకు ప్రతిరోజు హంగామగా తల్లి అన్నిటికీ మాకు ముందు చూపిస్తుంది. ఏది చేద్దామన్నా దానికి డబల్ చేయిస్తుంది తల్లి. ఆ తల్లి అహంకారం ఉంది. ప్రతి మనిషి ఆ తల్లిని నమ్ముకుంటే మనకు ప్రతిదీ ముందు చూపిస్తుంది. కానీ ఈరోజు దీపారాధన చాలా బాగా జరిగింది. కానీ ఇలాగే రేపు కూడా కుంకుమ పూజ కూడా ఉంది. నెక్స్ట్ అన్న సంతర్పణ ఉంది. అలాగే అమ్మ ఊరేగింపు ఉంది. అలాగే అమ్మకి అన్నిటికీ లోటు లేకుండా ప్రతి కుర్రోళ్ళు అందరూ చాలా బాగా చేస్తున్నారు. ఇలాగ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా దీనికంటే హంగామగా మొత్తం ఇది అందరూ వచ్చి చాలా హంగామగా చేశారు. ఇలా ప్రతి సంవత్సరం బాగా చేస్తారని అందరికీ నమస్కారం.
देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते। सुरासुरशिरोरत्ना निकृष्टचरणेऽम्बिके रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते। विद्यावन्तं यशस्वन्तं लक्ष्मीवन्तं जनं कुरु। रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते। प्रचण्ड दैत्यदर्पघ्ने चण्डिके प्रणताय मे। रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते। कृष्णेन संस्तुते देवी शश्वद्भक्त्या सदाम्बिके। रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देवी नमोऽस्तु ते, नमोऽस्तु ते देवी नमोऽस्तु ते।
हिमाचलसुतानाथ संस्तुते परमेश्वरी रूपं देहि जयं देहि यशो देहि द्विषो जहि। नमोऽस्तु ते देవి నమోస్తుతే, నమోస్తుతే దేవి నమోస్తుతే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నా పేరు రమేష్ అండి. ఇది కైలాసపురం మండలం KASTURINAGAR-2 గ్రామంలోని యంగ్ గోల్డ్ స్టార్ యూత్. ఈరోజు మా యూత్లో అఖండ దీపారాధన కార్యక్రమం జరిగినది. ఈ అఖండ దీపారాధన కార్యక్రమానికి మేము చాలా అద్భుతంగా కళ్ళు కట్టేటట్టు అమ్మవారి ప్రతిమలను, అమ్మవారి యొక్క వాటర్ పోట్లను, అలానే ఒక 1001 ప్రమిదలతో దీపారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క గ్రామంలో ఉన్న ప్రజలు, మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తండోపతండాలుగా వచ్చి పాల్గొనడం జరిగినది. అలాగే ఈ యొక్క ప్రోగ్రాంలో చాలా చాలా ఆనందంగా అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే అమ్మ దీవెనలు అన్నీ కూడా మన మీద ఎలవేళలా ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Manikanta, young and gold star youth. ఈరోజు దీపారాధన కార్యక్రమం జరిగిపడింది. కానీ మొత్తం వైభవంగా జరిగింది. మా కుర్రోళ్ళందరూ కూడా బాగా సపోర్ట్ చేసి చాలా అద్భుతంగా చేసాం. ఇది మొత్తం దీపావళి కాకుండా నెక్స్ట్ ఈ హోమం ఒకటి, ఈ పందిరి ఒకటి, నెక్స్ట్ 2 బొమ్మలు వేయడం జరిగింది. కానీ మా కుర్రోళ్ళందరూ సపోర్ట్ లేకపోతే ఏ ఒక్క కార్యక్రమం జరగదు. కానీ అందరూ కూడా వాళ్ళు ఒక పనులకి వెళ్ళకుండా ఈరోజు మా దగ్గర ఉండి మాకు మొత్తం అంతా చేయడం జరిగింది. తెల్లవారి నుంచి కూడా కష్టపడ్డాం. కష్టపడిన తర్వాత కూడా విజయవంతంగా బాగా జరిగింది. ఇలా జరుగుతుంది అనేసి మేము అనుకోలేదు. మా కుర్రోళ్ళందరికీ కూడా ఆ దేవి ఆశీస్సులు అందరికీ ఉంటాయి, అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. అంటే 9 సంవత్సరాలు మేము 9 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చాం. కానీ మళ్ళీ ఈ సంవత్సరం చేద్దామని చెప్పేసి కుర్రోళ్ళందరూ కూడా ఒకసారి మీట్ అయ్యి మీటింగ్ పెట్టుకున్నాం. అందరూ కూడా సపోర్ట్ ఇచ్చారు. మా కుర్రోళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఏంటంటే అందరూ కూడా అందరూ కూడా సపోర్ట్ చేసి వాళ్ళు ఒక పనులకి వెళ్ళకుండా నేను చేద్దాం, నేను సపోర్ట్ ఉంటాం అనేసి అందరూ కూడా ధైర్యం ఇచ్చారు. ధైర్యం ఇచ్చి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కార్యక్రమం ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేస్తున్నాం. చేసి కూడా ఎంత అద్భుతంగా చేస్తున్నాం. వీధిలో కూడా అందరూ కూడా సరే బాగా చేస్తున్నారు కుర్రోళ్ళు, ఈ కమిటీ కుర్రోళ్ళు సూపర్ చేస్తున్నారు అని చెప్పేసి అందరూ మనసులో కూడా మేము మంచి స్థానం పొందాం. చేయాలనేసి మేము మనస్ఫూర్తి కోరుకొని ఆ దేవి ఆశీస్సులు మాకు ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడే కాదు, ఇక ఇంకా ముందు ముందు సంవత్సరాలు కూడా అద్భుతంగా చేస్తాం. అందరూ కూడా అభినందించినట్టు మేము తెలుసుకుంటాం.
యంగ్ గోల్డ్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ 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 దుర్గాదేవి నవరాత్రి మహోత్సవంలో జరుగుతున్న సందర్భంగా కాలనీ అందరూ మాకు ఎలవేళలుగా గత 13-11 సంవత్సరాల కాడ నుంచి మాకు అన్ని వేళలుగా గ్రామ పెద్దలు, గ్రామ పంచాయతీ వారు ప్రతి ఒక్కరూ మాకు అన్ని విధాలుగా సహకరించారు. ఈ సంవత్సరం కూడా అట్లాగే మాకు సహకరిస్తూనే ఉన్నారు. ఈదిలో ఆడవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ పూజలకు కానీ పునస్కారాలకు కానీ ప్రసాదాలకు కానీ అన్ని వేళలా అన్ని విధాలుగా ఈరోజు జరిగిన అఖండ దీపారాధన కార్యక్రమానికి కానీ అన్ని విధాలుగా మాకు ప్రతి ఒక్కరూ ఎల్లవేళలా సాయం చేస్తూనే ఉన్నారు. ఇక మీదట ఇలాగే చేస్తూ ఉండాలని, చెయ్యబోవాలని మా యంగ్ యూత్ తరపున కుర్రలందరికీ వాళ్ళు ఆశీస్సులు ఉండాలని, ముఖ్యంగా మా దుర్గాదేవి అమ్మవారు, నవరాత్రులు దుర్గమ్మవారు మా ఆశీస్సులు ఉండాలని, ఆవిడ మాకు ఆశీస్సులు ఇవ్వాలని ఎల్లవేళలా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.